విశ్వాసులు కాపరి మధ్య ఏమండి కోపాలా? వద్దు ప్రియమైన వరలారా, మనం ఆయన శరీరాన్ని బాధ పెడుతున్నాం, ఆయన శరీరాన్ని బాధ పెడుతున్నాం, వద్దు. ఎలా పరిష్కరించాలంటావా? మోకరించు, గదిలోనికి వెళ్ళు. తండ్రి, సంఘము నీదయ్యా, నీదయ్యా, నీదయ్యా. నువ్వు పోషిస్తున్నావు, నువ్వు సంరక్షిస్తున్నావు, సంఘాన్ని సంరక్షించు అని నీ గోడు వినిపించు. కానీ మానకయ్యా, ఆదివారం మానకయ్యా, మానకయ్యా. నువ్వు రాకపోతే ఆయన కుంటివాడుగా కనపడుతున్నాడయ్యా, నువ్వు వెళ్ళకపోతే ఆయన అవిటివాడుగా కనపడుతున్నాడయ్యా. నోరు లాంటి నువ్వు వెళ్ళకపోతే ఆదివారం ఆయన మూగవాడిలా కనపడుతున్నాడయ్యా, మూగవాడిలా కనపడుతున్నాడు. ఆయన కుంటివాడులా కనపడటానికి కారణం నువ్వు, ఆయన అవిటివాడిలా కనపడటానికి కారణం నువ్వు, ఆయన మూగవాడిలా కనపడటానికి కారణం నువ్వు, గుడ్డివాడుగా మారటానికి కారణం నువ్వు. నువ్వేమనుకుంటున్నావో తెలుసా? నేను ఒక్కరిని పోతే ఎంత, పోకపోతే ఎంత అంటాడు. ఎందుకయ్యా సంఘం మీద అంత పగబట్టావు? అంత పగబట్టావేంటి? నీ స్నేహితుల ఇంటికి వెళతావు, నీ బంధువుల ఇంటికి వెళ్తావు, ఇదిగో కావలసిన అందరి ఇంటికి వెళ్తావు, కానీ సంఘానికి ఎందుకు వెళ్ళట్లేదయ్యా? సంఘం నిన్నేం చేసిందయ్యా? ఏం చేసిందయ్యా?